హలో అందరికీ, welcome to my channel. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పిరికెడు పల్లీలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. ఇందులో 10 నుంచి 12 పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని వాటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక పక్కన గిన్నెలో వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఇంతకుముందు ఏదైతే గిన్నెలో వేయించామో అందులోనే ఒక పావు కిలో టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే ఒక వెల్లిపాయలు వేసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలని వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలో కొద్దిగా పల్లీలు పచ్చిమిర్చి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఇంకా మిగిలిన కొన్ని పక్కన ఉంచుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా మెత్తగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే మనకి ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికిన తర్వాత మనం మిక్స్ చేయక మిగిలిన పేస్ట్లో టమాటాలని వేసుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా మామూలుగా పంటి కింద తగిలేలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా మరి పేస్ట్లా కాకుండా కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు కోసం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని మనం మిక్సీ చేసి ఉంచుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా ఫాలో చేయడం మర్చిపోకండి.